Jeevanajyothi.
ఈరోజు గర్భిణీల్లో అతిమూత్ర సమస్య అలాగే ఆరోగ్యంగా ఉండడానికి కొన్ని ఆసనాలను చూద్దాం. ముందుగా పక్షిక్రియ. పక్షిక్రియ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. మీరు చేసేటప్పుడు మామూలుగా కింద కూర్చోకుండా ఇటువంటి కుషన్ లాంటిది, ఇంత ఒక 2-3 ఇంచెస్ కుషన్ ఎత్తుగా ఉన్నది, లేదా ఏదైనా ఒక బెడ్షీట్ మడత పెట్టి మీరు దీని మీద కూర్చుని పక్షిక్రియ చేయాలి. మీరు ఈ కుషన్ ఇలా కింద పెట్టుకోండి, కంఫర్టబుల్గా దాని మీద కూర్చోండి. తర్వాత నెమ్మదిగా మీ రెండు పాదాలు కలపండి. సాధ్యమైనంత దగ్గరికి మీరు ఇంత దగ్గరికి తీసుకోండి. ఇక్కడ మీకు కుషన్ ఇక్కడ సపోర్ట్ ఉండాలి. మీ రెండు చేతులతో కాలు వేళ్ళను పట్టుకోండి. తర్వాత నెమ్మదిగా పైకి తీసుకురండి, మెల్లగా కిందకి పెట్టండి. ఇలా పైకి కిందకి చేయండి. పైకి మోకాలు తీసుకొస్తున్నప్పుడు గాలి తీసుకుంటూ తీసుకురండి. మోకాళ్ళు రెండు కింద పెడుతున్నప్పుడు గాలి వదిలేసేయండి. గాలి తీసుకోండి, వదిలేసేయండి, తీసుకోండి, వదిలేసేయండి. ఇలా చేయండి. ఇలా మీరు ఒక 20 నుంచి 30-40 సార్లు వరకు చేయొచ్చు ప్రతిరోజు. తర్వాత నెమ్మదిగా మీ రెండు కాళ్ళు చాచి ఉంచండి. రిలాక్స్. కొన్ని సెకండ్లు కొంచెం సేపు శ్వాస మీద ధ్యాస ఉంచండి. దీని తర్వాత ఆసనం శైతల్యాసనం. శైతల్యాసనం మీరు ఇలానే పిల్లో మీద కూర్చోండి. కింద కూర్చుని మెల్లగా మీ ఎడమకాలు వెనక్కి మడవండి. మీ కుడి పాదాన్ని ఎడమ మోకాలుకు దగ్గరగా పెట్టండి. కంఫర్టబుల్గా దీని మీద కూర్చోండి మీరు. తర్వాత ఇలాంటి పిల్లో ఏదైనా సపోర్ట్ తీసుకోండి, కొంచెం దూరంగా ఉంచుకోండి. మీ మోకాలికి అనుగుణంగా మోకాలికి తిన్నగా ఉంచండి. మీ రెండు చేతులు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా ముందుకు వంగండి.
రిలాక్స్. ఇలా మీరు 6 నుంచి 10 సార్లు చేయండి. తర్వాత నెమ్మదిగా ఇదే విధంగా ఎడమ వైపు చేయండి. కుడికాలు వెనక్కి పెట్టండి. మీ ఎడమ పాదాన్ని కుడి మోకాలుకు ఆనించి ఉంచండి. మెల్లగా మీరు దీన్ని ఎడమ వైపు పెట్టుకోండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకురండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకి వెళ్ళండి. శ్వాస తీసుకుంటూ పైకి రండి. రిలాక్స్. మెల్లగా రెండు చేతులు కింద పెట్టండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. తర్వాత ఆసనం ఉత్కటాసనం. ముందుగా నిలబడండి. మీ రెండు కాళ్ళు కొంచెం దూరం స్ట్రెచ్ చేయండి. ఇట్లా మీ రెండు చేతులు వేళ్ళను కలిపి మీ రెండు చేతులు ముందుకు ఉంచండి. మీ రెండు మోకాళ్ళను వంచి మనం కుర్చీలో ఎలా కూర్చుంటామో అలా కూర్చోవాలి. ముందుగా హిప్స్ని కింద పెట్టాలి. ఒక 10 సెకండ్స్ కూర్చోండి. 10 సెకండ్స్ ఆగాలి ఈ పోస్చర్లో. రిలాక్స్. మళ్ళీ కూర్చోండి. రిలాక్స్. మీరు ఇలా ఒక 10 సార్ల వరకు చేయొచ్చు. నెమ్మదిగా చేయండి. ఈ ఆసనాలు చేసేటప్పుడు ప్రతిదానికి కూడా సపోర్ట్ తీసుకుని చేయండి. మరి ఆసనాలను మీరు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.